భారతదేశానికి ప్రమాదం. ఎవడు ఒప్పుకున్నా ఎవడు ఒప్పుకోకపోయినా.
ఈ సంవత్సరం ఇదే సత్యనాపురంలో ఓ 10 లవ్ జిహాదీ కేసులు నడిచాయి. ఎంతమందికి తెలుసు అడగండి.
లవ్ జిహాదీ అంటే ఏంటో తెలదు మనకి.
అది
మన ఆడపిల్లల్ని వాళ్ళు మింగడానికి పట్టుకుపోయారు. మనం పెంచుకుని వాళ్ళని చదివించి ఓ ఐ చేతిలో పెడదాం, కన్యాదానం చేద్దాం అనే లోపల ఆడు బోల్డ్ రకాల దానాలు చేసాడు. దాన్ని కూడా ఎక్కడో దానం చేసేస్తాడు. మీరు కేరళ బయలు చూసారా పోనీ?
అమ్మేస్తారు గురూజీ.
నానా దొరికినప్పుడు కుమ్ముతారు, తర్వాత అమ్ముతారు. ఇన్ని చెప్పినా మన ఎదవలాన్ని నమ్ముతారు. కాబట్టి మీ కాన్సెప్ట్ ఉందే, వాళ్ళు కూడా మంచోళ్ళు అయ్యి ఉంటారు.
వాళ్ళు బిర్యానీ తింటారు.
అది దరిద్రపు ఆలోచన. మీ మాట నిజమైతే పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? మీ మాట నిజమైతే బంగ్లాదేశ్ ఎందుకు పుట్టింది? ఈ రోజుకి వేల దేవాలయాలు మసీదులు ఎందుకున్నాయి? ఖచ్చితంగా పాషాణ మతాలు, అమానవీయ మతాలు 1 అవర్ చాలు రెండు మతాలను ఒంగోబెట్టడానికి. ఎవడైనా రావచ్చు, ఎవడైనా రావచ్చు. మీరు ముందు అందులోంచి బయటకు వచ్చేయండి. బాగా మంచిది అయ్యి ఉండొచ్చు బహుశా. ఏం లేదు, దుర్గంధమే. ఎడారి మతం అంతా దుర్గంధమే.
ఏమండి చూడండి,
ఏమండి?
నేను నిరూపిస్తా.
సరదా చదువుదాం. లేదు లేదు,
చదవండి, చదివి గురువు గారు అనండి.
No, I should break your illusion.
అక్కర్లేదు.
స్వామి ఇచ్చిన ఒక షీట్ ఉంటుంది, అది మీరు చదవండి.
మీరు వాట్సాప్లోకి రండి, ఆ దరిద్రాన్ని పంపిస్తాను.
చూశాను చూశాను.
నేను అనేది మీది, నేను చెప్పేది మీది ఊహ, వాడనే స్వాహ,
మళ్ళీ ఇంకా అడుగుతారు వినాయకుడు, అంత తెలుసు కూడా.
అది.
మీరు ఊహించుకునేది ఆహా. Because of your మోహ, that fellows your రక్తదాహ. అదవుతుందా మీకు? అర్థమవుతుందా? ప్రాబ్లం ఏంటంటే ఈయన మంచోడు, అందుకని అందరూ మంచోళ్ళు కనపడతారు. మీరు మంచోళ్ళు, వాళ్ళు మంచోళ్ళు కాదు.
అతి మంచితనం కూడా ప్రమాదమే.
ఆల్రెడీ మనం గ్రంథమే దుర్గంధం సార్. మీరు మంచి అనుకుంటున్నారు, ఏం లేదు సార్. ఉదాహరణకి మీకు అర్థమయ్యేలా చెప్తా. మన బొగడా బుల్బుల్ బుక్లో అంటే అర్థం కాదు కదా, ఆయన ఆ బుక్లో హోలిబా ఓహోలిబా అని ఇద్దరు అమ్మాయిలు ఉంటారు.
నాకు
ఎవరాళ్ళు? ఇలా గాడ్ అనుకుంటారే యాహుగాడు, వాడికి ఇద్దరు పిల్లలు. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు నేను చెప్పలేను, అంత దరిద్రం. మగోళ్ళు కూడా చదవలేరు. మీకు అర్థమవుతుందా? మగోళ్ళు కూడా చదవలేరు, మగోళ్ళు కూడా చదవలేరు. నాతో ఎవడైనా డిబేట్కి రావాలంటే నేను కండిషన్ పెట్టా, నువ్వు పరిశుద్ధ గ్రంథం అంటావు కదా, దాన్ని మీ ఆడవాళ్ళతో, మీ ఇంట్లో ఆడవాళ్ళతో అందులో ఉన్న ఈ పాయింట్లు చదివి వీడియో పెట్టు, నేను వస్తానంటాను.
శభాష్ శభాష్ శభాష్.
నువ్వు పరిశుద్ధం అన్నావు కదరా, మరి మీ ఇంట్లో ఆడవాళ్ళతో చదివించు, ఏముంటుంది తెలుసు అందులో?
మంచిగా ఉంది.
హోలిబా ఓహోలిబా అని ఇద్దరు పిల్లలు ఆడికి. నేను చెప్పలేను.
వద్దు.
వద్దులేండి.
శివశక్తికి సబ్స్క్రైబ్ నిజాలు తెలుసుకోండి.
అట్లీస్ట్ ఆ పనన్నా చేయండి యూట్యూబ్లో ఆయన పచ్చి.
నాన్న ప్లీజ్ సార్, మీరు ముందు ఆ మాయలోంచి బయటపడండి. పాపం మంచోళ్ళు ఉన్నారేమో, ఏమీ లేదు సార్.
పరారు పరారైపోతాడు.
సార్ ఇదిగో రెండు మతాలు, ఒకటి చెక్క ఇంకోటి బొక్క, అది మాత్రం పక్క.
ఆహా అక్కర్లా, మా హిస్టరీ బుక్స్లో బాబర్ అంత గొప్పోడు, ఈ బుక్లు అంత గొప్పవి. అర్థమైందే?
సార్ సార్ మీరు అర్థం చేసుకోండి సార్, చాలా ప్రమాదం సార్. ఖచ్చితంగా బైబిల్ చదవండి, ఖచ్చితంగా ఖురాన్ చదవండి. ఇదే నేను చెప్తున్నా. నేను అడిగి ఆటో అతని దగ్గర కైజర్ అనే ఆటో అతన్ని ముందు రోజు అడిగితే మర్నాడు తెచ్చిచ్చాడు 10 ఏళ్ల క్రితం.
ఠాగూర్ బయలుదేరదామా? దా
నా దగ్గర ఇప్పటికి కూడా ఉంది ఖురాన్, నా దగ్గర బైబిల్ ఉన్నాయి.
అన్నయ్య
భగవద్గీత చదవకుండా చదవండి.
మనం చదవాలి.
మంది కాదు ఇది.
భగవద్గీత రోజు చదువుతాను నేను, ఖురాను బైబిలు ఖచ్చితంగా చదవాలి.
వెళ్దాం.
ఎంత ప్రమాదమో తెలుస్తుంది. ఇప్పుడు నేతి బీరకాయ అంటారా? నేతి బీరకాయలు నేతి ఉంటుందా?
ఉండదు.
పీసు మతంలో పీసు అంతే, ప్రేమ మతంలో ప్రేమ అంతే. అర్థమైందే సార్? ఇప్పుడు ఆ ప్రపంచంలో హిందువుల్ని ఎన్ని కోట్ల మందిని చంపారంటే వీళ్ళు రోజుకి కాదు గంటకి 9 మంది చంపితే 1400 ఇంటూ గంటకి 9 అంటే అంత ఎన్ని కోట్ల మందిని చంపారు లెక్కేసుకోండి. మౌఢ్యం, మత మౌఢ్యం. మనం మాత్రమే ప్రపంచం బాగుండాలని కోరుకుంటున్నాం, ఎవడో కోరుకోవట్లే. సర్వే జన ఇలా చెప్పమని
సుఖినో భవంతు.
ఠాగూర్ బయలుదేరదాం టాగూర్, పనులు తగ్గుతారు.
చూద్దాం. ఎవడైనా అన్ని మతాలు సమానం అంటే కొత్త చెప్పులు కొనుక్కున్నా వాడతాను, వాడతా, అబద్ధం కాబట్టి.
జీ జీ వెళ్ళొస్తాం జీ, రేపు పొద్దున వస్తాం.
ఎవడైనా అన్ని మతాలు సమానమని నిరూపించదలుచుకుంటే హోమం పెట్టిస్తా చర్చిలో మసీదులో ఫ్రీగా, స్పాన్సర్ నేనే. ఎవడన్నా వస్తాడా సార్? Thank you sir. మీరు ఆ భ్రమలోంచి బయటపడండి, ఖచ్చితంగా చదవండి, మీరే అందరికీ చెప్పండి ఎంత ప్రమాదం. 5000 సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా? ఊళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేసేవాడు ఆవును మేపేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? భారత్ మాతకి. Thank you. వస్తుంది, టైం వస్తుంది ఖచ్చితంగా. రైట్ నాన్న?
ఫోటో కొట్టండి,
మీరా కార్డు అయిపోయినా?
ఫోటో తీయండి ఒకటి.
మీ కార్డు
వెళ్ళారు.
వస్తుంది మీరా?
ఇదిగో నా దగ్గర నంబర్
Thank you. మీది ఉంది, మీ కార్డు ఉందా? ప్లీజ్ ఉందా?
నంబర్ నోట్ చేసి.
మళ్ళీ కావాలంటే ఆపకాలంలో ఇంతకుముందు కలిసావు కదా.
ఇది ఫస్ట్ టైం కానీ మీ మెసేజ్ మీ ద్వారా నేను రిప్లై పొందాను, మీ సబ్స్క్రైబర్ని.
అదే కానీ మీ నవ్వు చూస్తే ఏదో పూర్వపరిచయం.
అడ్మైరర్ సార్, ఆ స్వామి అడ్మైరర్. ఆన్లైన్లో నాకు ఒక మాట చాలా ఇష్టం మీది, విమానంలో భక్తజనం చేసిన Radha Manohar Das, అది నాకు బాగా ఇష్టమైనది స్వామి.
ఇప్పుడు ఈ కాదు, ఇందాక సెల్లో అన్ని పడుకున్నాయి కానీ యాక్చువల్గా
ఇలా అయ్యా గురూజీ,
ఓహో మంగళం ఒక్క సెల్ లేదు, ఉన్నా పనికిరాదు.
ఇదో గురూజీ, ఇది కూడా పండుకున్నది.
పోలే పోలే. కానీ ఇందాక ఎయిర్పోర్ట్లో పెట్టాను, ఎయిర్పోర్ట్లో అదే మాట మాట్లాడాను. అప్పుడు చూసినప్పుడు 5000 ఉంది, ఇప్పుడు ఏ 10,000 ఉందా అది చూసి ఉంటారు. ఇందాక సభకు వచ్చే ముందు చూశాను.
ఎప్పటి నుంచో ఆ మాట ఉంటే.
మన వెంటనే
ఎక్కడైనా అంతే. నాన్న నాన్న ఏం పేరు?
సూర్య.
సూర్య. అమ్మ
మా వైఫ్ ఇద్దరం లెక్చరర్స్.
చాలా చెప్పు, నువ్వు సూర్య, ఆవిడ నీ భార్య. ఎవడు చెప్పలే కదా ఇంతవరకు.
లేదు స్వామి, తెలుసుకుంటాను.
ఇద్దరు గురువులు, పెద్ద గురువులు.
నాన్న హరే కృష్ణ తల్లి. అమ్మ హరే కృష్ణ. నీ పేరు? బిందు అమర బంధు, we are all Hindu. అమ్మ హరే కృష్ణ తల్లి. నన్ను కాలేజ్. హరే కృష్ణ. ఎక్కడ జాబు?
హరే కృష్ణ.
లెక్చర్ ఎక్కడ?
ఇద్దరం లెక్చరర్గా చేస్తున్నాం sir. Koteswaram engineering college, KBN వాళ్ళు, ఎస్కేపీ స్కూల్,
హరే కృష్ణ తల్లి.
ఇదే స్కూల్లో చదువుకున్నాం.
ఓ ఎంత భాగ్యం తల్లి. ఇలా కాపాడుతూ ఉండండి. ప్రీచింగ్, టీచింగ్ తద్వారానే వాళ్ళు చేసే క్యాచింగ్ని ఆపుదాం తల్లి. హరే కృష్ణ. నాన్న తోగు
వంశీదా నేను చేస్తాను. వెళ్ళిపో స్వామి వారిని కలిసి వస్తా.
దా దా. ఏం పేర్రా? మంచి పేరు. పాడాలి, మేము వింటాను.
అద్భుతమైన దేవుడి పాటలు పాడుతుంది.
మైక్ ఉంటే పాడు, మైక్ లేకపోయినా పాడు. మైక్ ఉంది కాబట్టి మైక్లో.
ఇద్దరు నా బ్రదర్స్ స్వామి, తమ్ముళ్ళు.
Very good, very good,
భగవద్ అనుగ్రహం.
very good తల్లి. తల్లి తల్లి పాడు నాన్న, పాడు తల్లి.
సాయి స్వామి
నాన్న చెవులు చెవులు వాడండి ప్లీజ్, తర్వాత తిట్లు తినద్దు.
అన్నా బ్రదరు.
Guruvayurappa Krishna Guruvayurappa Guruvayurappa Krishna Guruvayurappa Guruvayurappa Krishna Guruvayurappa Guruvayurappa Krishna Guruvayurappa Krishna Rama Govinda Guruvayurappa
video
దీపాలు.
Krishna Rama Govinda Guruvayurappa Ramakrishna Govinda Guruvayurappa Ramakrishna Govinda Guruvayurappa Guruvayurappa Krishna Guruvayurappa Guruvayurappa Krishna Guruvayurappa Bhaktavatsala Bhagavata Priya Guruvayurappa Bhaktavatsala Bhagavata Priya Guruvayurappa Panduranga Pandarinatha Guruvayurappa Panduranga Pandarinatha Guruvayurappa Guruvayurappa Krishna Guruvayurappa Guruvayurappa Krishna Guruvayurappa.
భజనంద భజనంద భజనందలాల గోవింద గోపాల హరినందలాల భజనంద భజనంద భజనందలాల గోవింద గోపాల హరినందలాల గురువాయూరప్ప కృష్ణ గురువాయూరప్ప గురువాయూరప్ప కృష్ణ గురువాయూరప్ప గురువాయూరప్ప కృష్ణ గురువాయూరప్ప.
ఇవేమన్నా ఆల్బమ్స్ వచ్చినాయా?
ప్రస్తుతం ప్రయత్నాల్లో ఉంది.
ప్రస్తుతానికి ఏం లేదండి, ప్రయత్నాల్లో ఉంది.
ప్రతి శని ఆదివారాలు మన టీటీడీ కళ్యాణ ఊంజల్ సేవ ఉంటుంది, అక్కడ ఖచ్చితంగా పాడుతుంది. 2 సెకండ్లు రోజు స్వామిని సేవ చేస్తుంది.
భగవంతుడు గానప్రియుడు, గానంలో పాడాలి పాడాలి. మొన్న టీటీడీ చైర్మన్ కలిసినప్పుడు కూడా నేను దాదాపు గంట సేపు కూర్చున్నాను. ఆ మధ్య మధ్యలో ఎన్నో పాటలను ఉదాహరణగా ఉదాహరిస్తూ చెప్పాను. సంతోషం, ఆల్ the best నాన్న. నువ్వు ఆ స్థాయికి రావాలి.
100 పైన అన్నమయ్య కీర్తనలు నేర్చుకున్న ఏకధాటిగా పాడుతుంది.
నీకున్న వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మ, పాడాలి తల్లి, పాడాలి. మనం ఈ అమృతం పాడలేదనుకో
మా అమ్మ కృషి ఫలం అంతే.
అమ్మ. అమ్మ ఇప్పుడు
అమ్మగారికి బాగా ఇష్టం పాటలన్నా పాడడం అన్నా.
నేను బాధపడేది ఏంటంటే, నీ అంత వయసు ఉండొచ్చు ఆ అమ్మాయి, కానీ నీకేమో తత్వం జ్ఞానం ఉండడం వల్ల గురువారప్ప పాట పాడావు, కానీ దానికి అది ఎక్కగా వాడిపోక ముందే నన్ను వాడుకో. అది బాధకుండదు. అది మన పిల్లగా, అది మన పిల్లే కదా. ఇంకోటి అయితే గాడిదలం ఏసు గాడిదలం అంటారు. అది
ఇంకొక కొత్త సాంగ్ వచ్చింది స్వామీజీ, తెలుసు నీకు తెలుసు నీకు అని దరిద్రంగా వచ్చింది.
గురు
అసలు యేసు సుప్రభాతం అంటాం
స్టైలు మారింది, నా స్టైలు మారింది, నడక మారింది, ఎర్రగడ్డకు రూటు మారింది, పిచ్చి ముదిరింది,
నీకు తెలుసు అని నాకు తెలుసు, నాకు తెలుసు అని నీకు తెలుసు, ఈ దరిద్రం కూడా
డాడీ గురించి
ఆంటీకి తెక్క ఎక్కింది, చెక్కనెక్కిన శవమును నమ్మి వద్దులే.
తెక్క ఎక్కింది.
గురూజీ, డాడీ డాడీ
ఆ తర్వాత ఏమవుతుందో మీకు తెలుసు. అమ్మ హరే కృష్ణ.
గురూజీ, డాడీ పాట గురూజీ.
ఏంటంటే ఆల్ the best, జయోస్తు. నేను మీకు ఒకటే చెప్పేదన్నా ఏంటంటే, ఇలా ఇక బావండి, పెద్దల దగ్గర ఒదగండి, జీవితంలో ఎదగండి, పెళ్ళయ్యాక నలుగురు పొదగండి, అంతే.
వంశీ ఇటు చూడు, ఫోటో తీయ, అన్నయ్య తీస్తాడు.
ఓన్లీ my wish, అంతే.
ఒకసారి దిగాను స్వామివారికి మళ్ళీ ఇదే అయిపోతుంది.
దా జై శ్రీరామ్.
దా.
ఆల్ the best తల్లి, తల్లి, తల్లి.
అయ్యా.
ఇక్కడ గాయక, ఇక్కడ నాయక, అక్కడ వినాయక. తల్లి తల్లి సంగీతం సరస్వతి శారద నారద కటాక్ష ప్రాప్తిరస్తు తల్లి.
సంగీతంలో వృద్ధి చెందాలని ఇలాగే.
హరే కృష్ణ తల్లి.
నా పక్కకు.
నా మైకి
తల్లి.
అది
మంచి పేరు.
వైష్ణవి.
తల్లి చెప్పు గోవిందా చెప్పు.
అమ్మా ఒకసారి చేతులు కట్టుకుని దండమయ్య శ్లోకం చెప్తున్నాను.
వచ్చే శ్లోకం ఒక శ్లోకం చెప్పు.
శ్లోకాలు చెప్తున్నాను. దండమయ్య చెప్తున్నాను.
దండమయ విశ్వంబర దండమయ కరుణానిధి పుండరీక నరేంద్ర హరి దండమయ కరుణానిధి దండమయ నీకు ఇప్పుడు దండము కృష్ణ.
పుండరీక
అమ్మ అమ్మ చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
శ్రీరామ రామ
శ్రీరామ రామ రామేతి రమే రమే వరుణమే సహస్రనామ తత్తుల్యం నా రామనామ వరాణమే.
రామనామ జయంతి మంగళకాళి చెప్పు ఒకసారి.
జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని దుర్గా శమ శివ దాత్రి స్వాహ స్వద మధుకైటభ విద్రావి విధాతృ వరదే నమః.
దుర్గా నమోస్తుతే.
రూపం దేహి జయం దేహి యశో దేహి జగి
ద్విషోజహి రక్త
రక్తబీజ దేహి చండముండ వినాశిని.
అమ్మో నీకు ఎంతమంది ఫ్యాన్స్ చూడు.
రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజగి వనితాంగ్రి
సో వందే యుగి
విజయదేవి సర్వ సౌభాగ్యదాయిని.
డిజేబిలిటీస్.
రూపం దేహి జయం దేహి యశో దేహి జగి.
యశో ద్విషో. ఒకసారి నమస్కారం.
శ్రీకృష్ణ మనోవాంఛ తల్లి తల్లి సార్ మీరు మంచి నాన్న సార్. ఇలా ఇలా ఇప్పుడు
మా అన్నయ్య
ఇప్పుడు ఇలాంటి బిడ్డనే ఇంత నేర్పిస్తే బాగున్న బిడ్డలు ఎన్ని నేర్చుకోవాలి? ఇవేమి నేర్పక నేర్చుకోక వాళ్ళు ఎవరో ఏదో ఎక్కించి చాలా బాధగా ఉంటుందండి.
చేపట్టు
కాపాడుకోవాలి సార్ పిల్లల్ని. అయ్యో కూర్చోరా, సారీ నాన్న, సారీ నాన్న. ఏం పేరు?
మీరు ఒక చిన్న మాట,
ఉద్భవం. ఎంత మంచి పేరా, భలే భలే సూపర్ పేరు.
వెళ్దాం.
పర్లేదా పర్లేదా?
ఒక చిన్న మాట స్వామి, ఒక చిన్న మాట
ఎంతలా
ఒక చిన్న
సార్ చెప్పండి సార్.
నేను మహారాణా ప్రతాప్కి వీరభక్తుడు.
సార్ ఎస్
నాకు ఆయన భగవంతుడితో సమానం. సంస్థాగత రీత్యా ఆలోచన పరంగా లెక్కతో ఉండేవారు. ఆ దీక్షాపరంగా జరుగుతుంది, ఎంఆర్ఏ జరుగుతుంది. నేను రాజ్కోట్లో ఉన్నప్పుడు ఇస్కాన్
రాజ్కోట్ నేను వచ్చాను సార్ 94లో.
ఆ వైష్ణవ సేవా ప్రభుజీ వాళ్ళందరూ నాకు బాగా పరిచయం. నన్ను ప్రతి ఆదివారం భాగవతం క్లాసులకు వెళ్ళేవాడిని. బాల్యం నుంచి స్వయం సేవకుడు.
ఫోటో తీసారా ఏడికి నాకు? అచ్చా మీరు స్వయం సేవకులు.
దిలీప్
ఓ పూర్ణ సమయం. మీ పేరు? చాలా సంతోషం.
చెప్పండి ఫోటో.
సరే నీ పేరు ఉద్భవ్.
అక్కడ నిలబడు, ఫోటో
తీసారా ఫోటో?
తీశారు. ఎస్ స్వామి.
అద్భుతం కదా. ఉద్భవ క్షోభనో దేవ్ అదే కదా. కాలు ఓకేరా? ఓకే అమ్మయ్య, thank you.
ఒక్క ఫోటో, ఒక్క ఫోటో వీళ్ళిద్దరు ఒక్కటి.
జాగ్రత్త. ఏం చదువుతున్నావు?
ఓకే,
అదిగో అదిగో,
శర్మ గారు
అమ్మమ్మ నాన్న
నువ్వు అటు వెళ్ళరా,
వాళ్ళిద్దరండి ఫోటో.
ఆ ఉద్భవగాడితో తీసుకున్నాం మేము తల్లి.
నువ్వు అటు వచ్చేసారా అని. అదిగో ఇటు తలకాయ దించు అన్నయ్య, తలకాయ దించు అన్నయ్య, తలకాయ దించు.
వైష్ణవితో అటు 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 మమ్మీ.
చాలా సంతోషం.
శర్మ గారు
అరే
హరే కృష్ణ.
ఇంకేమన్నా ఉన్నాయా?
తెప్పించుకుంటారు.
అలా హరించాలి. చాలా
చేసేసారు.
నేను బయలుదేరుతాను.
యాక్చువల్గా అక్కడ మాల బోర్డు పట్టుకెళ్ళాం, అవన్నీ వన వన సంతర్పణ అక్కడ సంతర్పణ చేసాం. అసలు ఇంకా తెప్పిద్దాంలే రూమ్కి వెళ్ళి అనుకున్నా, ఇంక సమయం ఇవ్వలేము, మళ్ళీ అదో పెద్ద ఫంక్షన్ అని ఊరుకున్నాను. ఉన్నాయి బయట. చాలా సంతోషం. ఇలా చెయ్య. అమ్మో ఇప్పుడా?
గొల్లపూడి ర్యాపిడో బుక్
అమ్మో జాగ్రత్త. బండా బుక్ జాగ్రత్త. బోలో శివాజీ మహారాజ్ की, भारत माता की జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫోటో తీసారా? జై శ్రీరామ్.
జీ జీ కలుద్దాం. ఈ కార్డు ఉందా నాది? దానా జై శ్రీరామ్. ఏముందా?
తీసుకెళ్ళి లోపల పెట్టేసి పెట్టేసి వెళ్ళిపోండి. ర్యాపిడో బుక్ చేసాను తమ్ముడు, ర్యాపిడో బుక్ చేసావా? బైక్
ఒక్కరోజేనా నా పరిచయం? వన్ డేకే పరిచయం.
ఆ కుర్చీ కూడా లోపల పెట్టాను, శాలువాకి కప్పేసి లోపల మన రూమ్లో పెట్టాను.
ఓకే ఓకే అంతే.
మన రూమ్లో అది అక్కడ పెట్టండి, కుర్చీ అక్కడ పెట్టండి, శాలువా దాన్ని
ఏం పేరు? ఏం చేస్తున్నారు? శీఘ్రమే ఉద్యోగ ప్రాప్తి. నాకు పని త్వరలో అయిపోతుంది నీ పని. You will get lot of money, you have to do many. నాన్న ఆల్ the best నాన్న. అక్కడ అక్కడ వాడు చేస్తున్నాడు.
ఏంటి? ప్లీజ్ ప్లీజ్ గివ్
టైం లేదు నాన్న, నేను వెళ్ళాలి పొద్దున్న, మళ్ళీ ప్రయాణం ఉంది.
త్వరగా త్వరగా త్వరగా.
త్వరగా చూడు.
ఇది గ్రేటు, నాకు అయింది లేటు.
రైట్ ఎవరన్నా ఉంటే ఇవ్వండి వెంటనే టేక్ it.
నాకు ఏం పేరు?
ఫీలింగ్ అందుకే క్లియర్ చేసి వెనక్కి తీసి ఇద్దరు ఒకసారి జట్ చూసేయండి సార్.
సతీష్. అర్జున్ నాన్న ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, నడుము అయిపోయింది నాన్న, రోజు ప్రయాణం కదా, చాలా ముద్ద ముద్ద అయిపోయాను నాన్న. నాన్న బండి ఉందా, కారు ఉందా? శివాజీ నన్ను దింపడానికి ఏదైనా పర్లేదు, అర్జెంటుగా.
ఏదండి
ఇంకా నాకు ఓపిక లేదు నాన్న, వెళ్ళాలి
స్వామి మాకు ఇచ్చేసేయండి, మేము తీసి ఇచ్చేస్తాం. మీ ఇష్టం ఏదైనా అయితే నో ప్రాబ్లం, మేము తీయమంటే తీస్తాం.
గ్రూప్గా దిగుతారు.
యా ఓకే, వెనక్కి వెళ్ళి వంశీ, వెనక్కి వెళ్ళి తీసుకో ఫస్ట్. అక్కడ ఉంటే కవర్ చేయి.
నా కార్డు మీ దగ్గర ఉంది, నా నెంబర్ మీ దగ్గర ఉంది. You can come any time. కార్డులో ఉంది 9866 అదే కార్డు.
సరే బుక్ చేయనా?
నాన్న కార్డు తీసుకున్నావా నాన్న? నాన్న
నలుగురు
జీ జీ
గురూజీ కాక నలుగురు.
ఓకే ఓకేనన్నా, thanks అన్న.
నాకు కార్డు
రేపు మధ్యాహ్నం సార్. ఓకే మధ్యాహ్నం
నాన్న ఇంక వెళ్దాం నాన్న ప్లీజ్.
వీళ్ళందరూ గ్రూప్గా వచ్చేస్తారు.
గ్రూప్ ఫోటో ఒకసారి
నేను మళ్ళీ ఇప్పుడు
అందరూ గ్రూప్ వచ్చారు.
నాకు ఇంకా సిస్టమ్ దగ్గర పని ఉంది, పొద్దున్న లేవాలి, ప్రయాణం.
మనం వచ్చేస్తే గ్రూప్ తీసేయండి.
రేపు రాత్రి కొంచెం రిలాక్స్ అవ్వాలి, ఎల్లుండి మళ్ళీ ఉపవాసం చేయాలి. విన్నాను ప్లీజ్.
రండి రండి ఒకసారి గ్రూప్గా మీరు అందరూ వెళ్ళి వచ్చేసేయండి స్వామి,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
మీరు జాయిన్ అయిపోండి.
జై శ్రీరామ్,
మంచోడని ఫీల్ అవుతా ఉంటాడు అంతే.
జై జై శ్రీరామ్, తెలుసు కదా, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఈయన పేరు అఖిల్, మంచోడని ఫీల్ అవుతా ఉంటాడు అంతే, మంచోడు కాదు.
బజరంగ్ దళ్, బజరంగ్ దళ్.
జై కపల్.
జాయిన్ అవ్వండి స్వామి, మీరు గ్రూప్ ఫోటో అడిగారు.
కలిసాం కదా.
అన్నా
తమ్ముడు బుక్ అయినా?
అన్నా శంకర్
ఇప్పుడు ఆ రాళ్ళు కాపాడింది
మన కారైనా రెడీగా ఉందా?
విశాఖ
ఓకే ఓకే
దుక్కు విశాఖ ఉక్కు.
విశాఖ బ్యాచ్ అలా
మోహిష్ అండి అబ్బాయి పేరు. గుంటూరు. ఈ అబ్బాయి మన రోడ్డుకి సంబంధించి ఎయిర్టెల్ సిమ్లు అమ్ముతారు ఇక్కడ గొడుగు, దానికి వ్యతిరేకంగా పెట్టాడు అనమాట. గుంటూరు బస్ స్టాండ్ దానికి మద్దతు తెలపండి. చనిపోయాడు. వక్ఫ్ బోర్డు రద్దు చేయాలి.
వక్ఫ్ బోర్డు
మధ్యలో ఎయిర్టెల్ ఏంటి?
గొడుగులు టెంపుల్ సిమ్లు అలాగే బస్ స్టాండ్ దగ్గర పెట్టాడు మనోడు ఒక్కడే.
ఆ టైప్ లో
ఓకే ఓకే.
పెట్టి
వ్యతిరేకంగా హిందువులందరూ సపోర్ట్ చేయండి.
అందరు కలిపి ఎత్తుకెళ్ళి పెడతారు
సహజమే.
అయినప్పటికీ మళ్ళీ
ఏం పేరు?
స్వామికి ఇప్పుడు వీరకంకణం వేస్తారు.
వీడియో తీ.
సాయి
అన్నా
మోయిష్ తోపు, అందుకే వాడితో స్నాపు.
భయ్యా.
మోయిష్ తోపు, అందుకే వాడితో స్నాపు. నువ్వు అలాగే దుమ్ము లేపు, నీ వెనకాల రూపు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. వెరీ హ్యాపీ నాన్న, వెరీ గుడ్. అలా ఉండాలి. నన్ను గుర్తుపెట్టుకోండి, ఈ దేశం ఎప్పటికీ హిందువులదే, ఈ దేశం హిందువులదే. ఇక్కడ క్రైస్తవులు ముస్లిమ్స్ ఎవరు లేరు, అందరూ మనకు పుట్టిన వాళ్ళే. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. జై శ్రీరామ్. నాన్న, నన్ను ఇంక వదలాలి.
అందరూ వచ్చేయండి స్వామితో
మర్చిపోయాను, మళ్ళీ రేపు ప్రయాణం ఉంది.
త్వరగా త్వరగా స్వామి.
ప్లీజ్. రైట్. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. देश की बल, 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 देश की बल। जय श्री राम, जय श्री राम, जय श्री राम। छत्रपति शिवाजी महाराज की जय, बजरंग बली मेरा हनुमान की जय, पवन सुत मेरा हनुमान की जय। जय श्री राम, जय श्री राम। Thank you నాన్న.
ఇదిగోండి, ఎవరు?
అన్నీ అయిపోయి.
Thank you, thank you.
చలో.